హాయ్, హలో, నమస్తే, welcome back to P J E Panna Jewellers exclusive. So ఇంకొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసామండి. అండ్ panna jewellers exclusive ఎప్పుడు వచ్చేసింది Bangalore ఎగ్జిబిషన్కి. సో ఎగ్జిబిషన్ డేట్స్ వచ్చేసి మనకి ఉంటుంది from July eleven, twelve and thirteenth. And location వచ్చేసి అట్ Ritz Carlton అనమాట. సో మీకు ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ ఏమైనా కావాలంటే స్క్రీన్ పైన నంబర్ ఉంటుంది, దానికి ఒకసారి వాట్సాప్ అయినా చేయండి, లేకపోతే కాల్ కూడా చేసుకోవచ్చు ఫర్ ఫర్దర్ డీటెయిల్స్ అండి. సో ఈ రోజు కలెక్షన్ వచ్చేసి మనం చూసినాం వచ్చేసి లాంగ్ బీడ్స్ నెక్లెసెస్ అనమాట. సో మీకు నచ్చిన ఏ డిజైన్ని మీరు ప్రీ బుక్ చేయాలంటే మీరు ప్రీ బుక్ అనేది చేసుకోవచ్చు. సో ఇప్పుడైతే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ నెక్లెస్ వచ్చేసి ఈ బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ ఇది ఒక మీడియంలో నెక్లెస్ అని అనొచ్చు, ఎందుకంటే మనకి అడ్జస్టబుల్ డోరీ ఉంటుంది. సో మనకి ఎంత లెంత్ కావాలి అది మీరు మనం అడ్జస్ట్ అనేది చేసుకోవచ్చు అండి. అడ్జస్టబుల్ డోరీ ఇంకా చాలా కంఫర్టబుల్ కూడా ఉంటుంది. సో దీనికి మీరు ఒక లాంగ్ నెక్లెస్ లాగా కూడా వేసుకోవచ్చు. పైన ఒక చోకర్ వేసుకుంటే మీ బ్రైడల్ సెరమనీకి పర్ఫెక్ట్ నెక్లెస్ అనమాట ఇది. So side neck side brooches necklace అనమాట ఇది. అండ్ కింద కూడా మనం చూస్తే ఇలా టూ కాంబినేషన్లో అయితే వచ్చేసింది. ఫస్ట్ హాఫ్ మనకి స్వరోస్కి పర్ల్స్తో ఉంది, సెకండ్ హాఫ్ వచ్చేసి మనకి ఇలా కటింగ్ బీడ్స్తో వచ్చేసింది. అండ్ బీడ్స్ పైన మనకి ఇలా వర్క్ కూడా ఉంది. సో వర్క్లో వచ్చేసి మనకి ఇలా red red stones flower design వచ్చేసింది. మిడిల్లో మనకి ఒక మదర్ ఆఫ్ పర్ల్తో డిజైన్ చేశారు, దానిపైన కూడా మనకి గోల్డ్ కార్వింగ్లో వర్క్ ఉంది. లాస్ట్ లైన్లో వచ్చేసరికి మనకి ఇలా రెడ్ స్టోన్స్ అలాగే సీజర్ స్టోన్తో వర్క్ అనేది వచ్చేసింది. బ్యూటిఫుల్ నెక్లెస్ అండ్ అగైన్ ఒక యూనిసెక్స్ ప్యాటర్న్ అనొచ్చు మనం. సో జెంట్స్ కూడా వేసుకోవచ్చు ఈ నెక్లెస్. దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి నైన్ పాయింట్ నైన్ గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఇది ఒక రాణి హారం అనమాట. సో డబ్ల్యూ నెక్లెస్ కూడా అనొచ్చు దీన్ని. సో టూ నేమ్స్ ఉన్నాయి, ఒక రాణి హారం and another is the W necklace. So దీంట్లో మనకి ఇలా పర్ల్ లైన్స్ ఆఫ్ స్ట్రింగింగ్ అంటే వచ్చేసింది. సో మనకి ఇలా గోల్డ్ బాల్స్ లాగా ఫినిష్ ఉంది, కానీ ఇవన్నీ వచ్చేసి మనకి Swarovski pearls with golden tint అనమాట. అండ్ కింద వచ్చేసరికి ఇలా డబ్ల్యూ పెండెంట్ ఇచ్చేసి మనకి దాని కింద ఒక స్టెప్ పెండెంట్ కూడా వచ్చేసింది. కింద బీడ్స్ హ్యాంగింగ్స్తో ఇచ్చేసారు, బేరల్ బీడ్స్ అనమాట. అండ్ ఇక్కడ కూడా మనకి స్వరోస్కి పర్ల్స్ ఉన్నాయి క్రీమిష్ షేడ్లో. సో మిడిల్లో మనకి ఇలా పోటా స్టోన్ని సారీ కటింగ్ స్టోన్ని హైలైట్ చేశారు గ్రీన్ కలర్లో. దాని చుట్టూ మనకి సీజెడ్ వర్క్తో పాటు రెడ్ స్టోన్స్ని కూడా హైలైట్ చేశారు. బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఈ నెక్లెస్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ పాయింట్ టూ గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ వన్ చూసేది. సో రాణి హారంలోనే పీజే ఇది ఫేమస్ రాణి హారం అండి. సో ఈ డిజైన్ చాలా మందికి నచ్చుతుంది. అండ్ లాస్ట్ టైం Bangalore ఎగ్జిబిషన్లో కూడా ఈ పీస్ వచ్చింది. సో ఆల్మోస్ట్ థర్టీ పీసెస్ వరకు సేల్ అయ్యింది అండ్ అక్కడ స్టాక్ అవుట్ కూడా అయిపోయినాం. సో ఈసారి మేము చాలా ఇంకా ఎక్కువ స్టాక్ అనేది తీసుకొచ్చేస్తున్నామండి. సో అలాగే మీకు ప్రీ బుక్ చేయాలంటే కూడా మీరు ప్రీ బుక్ అనేది చేసుకోవచ్చు అండి. అండ్ ఇన్ కేస్ మీకు అక్కడ ఎగ్జిబిషన్లోనే పర్చేస్ చేయాలంటే కూడా అక్కడ కూడా ఎగ్జిబిషన్లో పర్చేస్ అనేది చేసుకోవచ్చు అండి. సో దీని నెట్ వెయిట్ ఒకసారి చూసేద్దాం. వెయిట్ వచ్చేసి మనకి సిక్స్టీన్ పాయింట్ సెవెన్ గ్రామ్స్లో ఉందండి.
సో ఈ నెక్లెస్ అనేది మనకి సిక్స్టీన్ నుంచి ఎయిటీన్ గ్రామ్స్ వరకు వేరీ ఉండొచ్చు. One or two grams difference అయితే అఫ్ కోర్స్ ఉంటుంది, ఎందుకంటే ఇవంతా మనకి హ్యాండ్ మేడ్ జ్యువెలరీ కాబట్టి. ఇప్పుడైతే నెక్స్ట్ నెక్లెస్ చూసేద్దాం. సో నెక్స్ట్ నెక్లెస్ వచ్చేసి మనకి ఒక మీడియం లెంత్ నెక్లెస్ అనమాట. అండ్ దీంట్లో మనకి మల్టీ స్టెప్ పెండెంట్ డిజైన్ అయితే వచ్చేసింది. సైడ్స్కి వచ్చేసరికి ఇలా five design five lines of stringing అయితే ఇచ్చేసారు. పర్ల్స్తో పాటు మనకి చిన్న చిన్న కటింగ్ బీడ్స్ వచ్చేసాయి గ్రీన్ కలర్లో. అండ్ ఇక్కడ స్టెప్ పెండెంట్లో ఫస్ట్ పెండెంట్ వచ్చేసి మనకి పెద్ద సైజ్ పెండెంట్ ఇచ్చేసారు. మిడిల్లో హైలైట్ కోసం ఒక కార్వింగ్ స్టోన్ వచ్చేసింది లైక్ డ్రాప్ షేప్లో. దాని చుట్టూ మనకి two layers of C Z work వచ్చేసింది. దాని కింద మనకి ఒక single pendant of with C Z work ఇచ్చేసారు. అండ్ ఒకటి వచ్చేసి మనకి ఇలా సేమ్ కార్వింగ్ స్టోన్లో వర్క్ ఇచ్చేసారు. సో ఈ నెక్లెస్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి టెన్ పాయింట్ నైన్ గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. సో నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మనకి ఇలా సైడ్ పెండెంట్లోనే ఇచ్చేసారు. అండ్ దీంట్లో మనకి వన్ సైడ్ ఒక పెద్ద పెండెంట్ ఇచ్చేసి neck and sorry first side మనకి ఒక పెద్ద సైజ్ ఆఫ్ పెండెంట్ ఉంది. అండ్ సెకండ్ సైడ్ మనకి ఒక చిన్న సైజ్ ఆఫ్ పెండెంట్ ఇచ్చేసారు, లైక్ ఒక లైన్ లాగా. So that this alignment is very proper అనమాట. అండ్ ఈ పెండెంట్లో చూడండి ఇలా నవరత్న స్టోన్స్తో వచ్చేసింది. అవన్నీ మనకి సెమీ ప్రిషియస్ అనమాట. మిడిల్లో ఒక కార్వింగ్ స్టోన్ ఇచ్చేసారు, దాని పక్కన అవన్నీ మనకి పోటా స్టోన్స్ అనమాట. అన్నీ మనకి semi precious again I'm telling you. ఇంకా పర్ల్స్ వచ్చేసి మనకి ఇలా బంచెస్ ఆఫ్ పర్ల్స్ వచ్చేసాయి. చిన్న చిన్నగా మనకి గోల్డ్ బాల్స్ కూడా యాడ్ చేశారు దీంట్లో. అండ్ ఈ నెక్లెస్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి టెన్ పాయింట్ టూ ఫైవ్ గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. సో నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఇంకొక సైడ్ పెండెంట్ నెక్లెస్ అనమాట. అండ్ దీంట్లో మనకి two sides of side pendant అయితే వచ్చేసారు. దీంట్లో మనకి కాంబినేషన్ వచ్చేసింది, లైక్ పర్ల్స్తో పాటు మనకి రెడ్ బీడ్స్ వచ్చేసాయి, అలాగే చిన్న చిన్న క్రిస్టల్ బీడ్స్ కూడా వచ్చేసాయి. బ్యూటిఫుల్ నెక్లెస్ అండి అండ్ ఎవర్ ట్రెండింగ్ అనమాట ఈ నెక్లెస్ అయితే. దీని నెట్ వెయిట్ వచ్చేసి మనకి ఫైవ్ పాయింట్ ఎయిట్ టూ గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. సో నెక్స్ట్ నెక్లెస్ వచ్చేసి మనకి ఇలా త్రీ లైన్స్ ఆఫ్ స్ట్రింగింగ్తో వచ్చేసింది. సో త్రీ లైన్స్ మనకి పెద్ద సైజ్ ఆఫ్ రూబీ బీడ్స్ వచ్చేసాయి. అండ్ ఎవ్రీ బీడ్ మిడిల్లో మనకి స్వరోస్కి పర్ల్ కాంబినేషన్తో వచ్చేసింది. ఇక్కడ కింద లాకెట్ వచ్చేసి మనకి ఇలా ఫ్లవర్ డిజైన్లో వచ్చేసింది. మిడిల్లో కూడా ఒక single layer of C Z work ఇచ్చేసి దాని మిడిల్లో మనకి ఒక పోటా స్టోన్ని హైలైట్ చేశారు గ్రీన్ కలర్లో. కింద హ్యాంగింగ్స్లో కూడా మనకి స్వరోస్కి పర్ల్స్, రూబీ బీడ్స్ అలాగే చిన్న చిన్న బీడ్స్తో హ్యాంగింగ్ అనేది ఇచ్చేసారు. ఈ నెక్లెస్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి థర్టీన్ పాయింట్ వన్ సెవెన్ గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ వన్ చూస్తుందాం. సో నెక్స్ట్ నెక్లెస్ వచ్చేసి మనకి ఇలా పంకిన్ బీడ్స్తో వచ్చేసింది with five lines of stringing అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి టూ స్టెప్ పెండెంట్ వచ్చేసాయి. ఫస్ట్ పెండెంట్ వచ్చేసి ఇలా రౌండ్ మనకి కార్వింగ్ స్టోన్ అనేది ఇచ్చేసారు. దాని చుట్టూ మనకి సీజెడ్ వర్క్ వచ్చేసింది. దీని కింద కూడా మనకి ఒక కార్వింగ్ స్టోన్ వచ్చేసారు. దానిపైన మనకి లక్ష్మీజీ డిజైన్ వచ్చేసింది. చుట్టూ మనకి ఇలా పీకాక్ డిజైన్ వచ్చేసాయి. అండ్ సేమ్ దీంట్లో కూడా మనకి బీడ్స్ అనేది స్వరోస్కి పర్ల్స్ అలాగే వేరే బీడ్స్ని హ్యాంగ్ చేశారు.
ఈ నెక్లెస్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి థర్టీన్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ వన్ చూస్తాం. సో ఇది వచ్చేసి మనకి ఒక మీడియం ప్లేన్ నెక్లెస్ అనమాట. సో త్రీ లైన్స్ ఆఫ్ స్ట్రింగింగ్తో వచ్చేసింది, బేరియల్ బీడ్స్ అలాగే స్వరోస్కి పర్ల్ కాంబినేషన్లో. ఇక్కడ వచ్చేసి మనకి ఒక పెద్ద సైజ్ ఆఫ్ కార్వింగ్ స్టోన్ ఇచ్చేసారు. దాని చుట్టూ మనకి one layer of C Z work వచ్చేసింది. టూ సైడ్స్లో మనకి ఇలా ప్లెయిన్ నక్షి ఫినిషింగ్తో పీకాక్ డిజైన్ అనేది ఇచ్చేసారు. కింద హ్యాంగింగ్స్లో మనకి బేరల్ బీడ్కి పైన అలాగే కింద కూడా బంచెస్ ఆఫ్ పర్ల్స్ని డిజైన్ చేశారు. వెరీ బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. అండ్ ఈ నెక్లెస్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి ట్వెల్వ్ పాయింట్ జీరో సెవెన్ గ్రామ్స్లో ఉందండి. నెక్స్ట్ వన్ చూసేద్దాం. సో పంకిన్ బీడ్స్లోనే ఇంకొక నెక్లెస్ అండి. అండ్ దీంట్లో కూడా మనకి ఫోర్ లైన్.